నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు. సౌత్ నది జర్నలిస్ట్ కృష్ణ. వంద డప్పులతో గ్రామాలకు వెళ్తున్నాం, లక్ష డప్పులతో హైదరాబాద్కు వస్తాం, డప్పులతోనే వర్గీకరణ వ్యతిరేకులను ఓడిస్తామని ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు. ఎంఆర్పీఎస్ ఏ ఒక్క రాజకీయ పార్టీకి అనుకూలం కాదని ఆయన స్పష్టం చేశారు. తెలంగాణలో సంక్రాంతి పండుగకు ముందే మందుబాబులకు చేదు వార్త ప్రకటించనుంది. బెవరేజ్ కార్పొరేషన్ బీర్లు సరఫరా నిలిపివేస్తున్నట్లు యునైటెడ్ బ్రూవరీస్ లిమిటెడ్ ప్రకటించింది. దీంతో ఆ సంస్థ నుంచి తెలంగాణ రాష్ట్రానికి వచ్చే కింగ్ఫిషర్, హైనెకెన్ బీర్ల సరఫరా ఆగిపోనుంది. చర్లపల్లి డివిజన్లోని పెండింగ్ పనులపై ఇంజనీరింగ్ ఏఈ స్వరూపతో రివ్యూ నిర్వహించిన కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు సీతారాం రెడ్డి, మిర్చి market director Nagilla Balareddy, division president Venkatareddy, Battula Srikanth Yadav తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్ నియోజకవర్గంలో నిర్మిస్తున్న టిమ్స్ హాస్పిటల్ నిర్మాణాన్ని రాష్ట్ర రోడ్డు మరియు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి పరిశీలించిన కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ తో పాటు కాంగ్రెస్ లీడర్ బద్దం బలవంత్ రెడ్డి మరియు తదితరులు పాల్గొన్నారు. మాచివాని సింగారంలో మహేశ్వరి కాలనీ నారపల్లిలో గల లింకు రోడ్డును నల్ల మల్లారెడ్డి కబ్జా చేయడం జరిగింది. దానిని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ పరిశీలించి తగిన న్యాయం చేస్తానని తెలియజేశారు. E C I L Employees Cooperative Housing Building Society Limited లో ఈసీ నగర్ లో చర్లపల్లి మల్కాజ్గిరి జిల్లా ఎన్నికల్లో విజయం సాధించిన ఈసీ నగర్ డెవలప్మెంట్ ఫోరం అభ్యర్థులు బూడిద శ్రవణ్ కుమార్ గౌడ్ ని ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నారు. మరియు ఉపాధ్యక్షులుగా శ్రీమతి సిహెచ్ పద్మిని, సెక్రటరీగా ఎం జగ్గారాజు, కోశాధికారిగా శ్రీమతి కె ఇందిరా ఆనంద్ రాజుని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో ఇతర కమిటీ సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది. హెచ్డిఎఫ్సి బ్యాంకులో రిలేషన్షిప్ మేనేజర్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు ఐదు వందలు, వేతనం ఇరవై ఐదు వేల నుండి లక్ష రూపాయల వరకు, దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి ఏడు. మంచిర్యాలలో ప్రేమ్ సాగర్ రావు గూండాయిజం చేస్తున్నారని విమర్శ. ఇండస్ట్రియల్ పార్కు నిర్మాణంలో భూమిని కోల్పోతున్న వారికి పరామర్శ. కాంగ్రెస్ నాయకుల భూముల్లో ఇండస్ట్రియల్ పార్కు నిర్మించాలని సవాల్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో గుండాయిజం చేస్తున్నారని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శించారు. మహిళా అభిమానికి హగ్ ఇచ్చిన హీరో వెంకటేష్. సంక్రాంతికి వస్తున్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో అభిమానిని పట్ల విక్టరీ వెంకటేష్ తన ప్రేమను చాటుకున్నారు. ఈవెంట్ కు వచ్చిన ఓ లేడీ ఫ్యాన్ ను హీరో వెంకటేష్ కు I love you చెప్పాలంటే ఎలా చెబుతారని యాంకర్ ని ప్రశ్నించారు. జనవరి తొమ్మిది నుంచి మరో క్రికెట్ పండుగ ప్రారంభం కానుంది. సౌత్ ఆఫ్రికా వేదికగా S A two thousand twenty twenty five league మూడో ఎడిషన్ మొదలవుతుంది. ముప్పై రోజుల పాటు సాగే ఈ మెగా లీగ్ లో మొత్తం ముప్పై నాలుగు మ్యాచ్లు జరగనున్నాయి. టాటా సుమో మళ్లీ వస్తుంది. పంతొమ్మిది వందల తొంభై రెండు వేల సంవత్సరాల్లో విపరీతమైన ఆదరణ పొందిన టాటా సుమో మళ్లీ వచ్చే అవకాశం ఉంది. ఈ సంవత్సరం టాటా మోటార్స్ ఈ వాహనాన్ని రీలాంచ్ చేయనున్నట్లు తెలుస్తుంది. ఆఫ్ రోడ్డు సామర్థ్యాన్ని అలాగే ఉంచి అధునాతన ఫీచర్లతో ఈఎస్యువిని రూపొందించనున్నట్లు సమాచారం. ధర పది నుంచి పదిహేను లక్షలుగా నిర్ణయించే ఛాన్స్ ఉంది. కాగా టాటా సుమో తొలి మోడల్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చింది. విమానం ల్యాండింగ్ గేర్లో రెండు మృతదేహాలు. అమెరికాలో ఘటన. ఫ్లోరిడాలోని విమానాశ్రయంలో వెలుగు చూసిన దారుణ.
దారుణం. విమానం ల్యాండింగ్ గేర్ వద్ద తనిఖీల్లో వెలుగు చూసిన మృతదేహాలు ధృవీకరించిన జెట్ బ్లూ విమాన సంస్థ. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.